టెక్నాలజీ రోజు రోజుకు విస్తృతమవుతున్న ఈ రోజుల్లో పెద్ద సినిమాలకు సంబంధించిన ముఖ్యమైన కంటెంట్ను దాచిపెట్టడం సవాలే అవుతుంది. ముఖ్యంగా బాహుబలి లాంటి మోస్ట్ అవైటెడ్ మూవీస్కు సంబంధించిన లీకులేమీ జరగకుండా చూసుకోవడం చిన్న విషయం కాదు. రాజమౌళి బృందం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ తొలి భాగం నుంచి 10 నిమిషాల పైగా కంటెంట్ బయటకు వెళ్ళిపోవడం తెలిసిందే. రెండో భాగానికి సంబంధించి కూడా కొంత రా కంటెంట్ లీక్ అయింది. అయితే అప్పటి నుంచి రాజమౌళి బృందం చాలా అప్రమత్తంగా ఉంటుంది. ఆ తర్వాత ఏ సమాచారం బయటకు పోకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసింది. బాహుబలి the conclusion కోసం జర్మనీలో హై సెక్యూరిటీ ఏర్పాటు చేసిందట చిత్ర బృందం. ప్రపంచవ్యాప్తంగా 36 స్టూడియోల్లో ఈ సినిమా VFX పనులు జరగ్గా అక్కడ నుంచి కంటెంట్ అంతా ఈ సర్వర్కే చేరుతుందట. బాహుబలి టీం నుంచి అనుమతి ఉన్న VFX నిపుణులు లాగిన్ అయితే ఈ కంటెంట్ను చూడగలరు, కరెక్షన్ చేయగలరు. ఎప్పుడు ఎవరు లాగిన్ అయ్యారు, ఏం చేశారన్నది ఎప్పటికప్పుడు bahubali vfx supervisor Kamal కన్నన్తో పాటు రాజమౌళి తదితరులకు తెలిసిపోతుంది. ఈ రకంగా బాహుబలి కంటెంట్ బయటకు పొక్కకుండా జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చింది చిత్ర బృందం. అందరికీ స్పష్టమైన ఆదేశాలు ఉండడంతో ఎక్కడ పొరపాటు జరగకుండా చూసుకున్నామని, కాబట్టి లీకుల బెడద తప్పిందని గత అనుభవాల దృష్ట్యా రాజమౌళి సహా అందరూ చాలా జాగ్రత్తగా వహించామని కమల్ కన్నన్ తెలిపాడు.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. filmy starss బోలెడంత న్యూస్ బోల్డ్గా.